Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ ప్రైజ్ the lord. ఫిబ్రవరి 6వ తారీఖు గాను దైవమర్మములు. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటిని చేయవలెను. నిర్గమకాండం 26వ అధ్యాయము 1వ వచనం. ప్రత్యక్షపు గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్షపు గుడారం యొక్క పక్క పలకలు తుమ్మకర్రతో చేయబడి బంగారంచే పొదిగించబడెను. పైకప్పు తెరలచే చేయబడెను. నిర్గమకాండం 21, 26వ అధ్యాయం 1వ వచనం. ఒకదాని మీద ఒకటి 4 తెరలు మందిరం యొక్క పైకప్పుగా ఉండెను. అడుగుననున్న తెర పొడవు 28 మూరలు. ఇది పేనిన సన్న నారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా ఉండక 28 మూరల పొడవును 4 మూరల వెడల్పును కలిగిన 10 తెరలు ఒకదాని పక్కన ఇంకొకటి చేర్చి కలపబడి ఒక పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండం 26వ అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లో చూస్తాం. ఈ 10 విడి తెరలు 5 వేరుగాను మరొక 5 వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ 2 కూర్పులను కలపవలెను. ఇవన్నీ ఒకదానితో ఒకటి చేర్చబడుటకు నీలి నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపుల కిందకి కూడా వేలాడెను. ఈ విధంగా అవి మందిరం మీద ఒకటే గుడారమాయెను. ఆ సన్న నారలో నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలు పేనబడెను. దాని మీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డు తెరను మరియు మందిరపు ద్వారమందు వేలాడు తెరను, ఆవరణం యొక్క గుమ్మం మీద వేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరము నుండి కూడా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి నేర్చుకొనుటకు పాఠములు కలవు. రెండు వరుస తెరలు, రెండవ వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. ఈ రెండవ తెర 11 తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరం యొక్క గుడారం మీద ఉండెను. మూడవ వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొటేళ్ల తోళ్లతో చేయబడి ఉండెను. వీటన్నిటికీ మీదగా సముద్ర వత్సల తోళ్లతో చేయబడిన తెరలు ఉండెను. నిర్గమకాండం 26వ అధ్యాయం 14వ వచనం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.